రక్తదానం చేయడం వలన మరొకరికి జీవనం పోసిన వాళ్లమవుతామని అఖిల భారత ఆదివాసీ సంఘం రాష్ట్ర ఉపాధ్యక్షుడు Kaluvai Red Cross sub branch chairman Penchala Pullaiah తెలిపారు. ఉపాధ్యాయ దినోత్సవం సందర్భంగా nellore జిల్లా కలువాయిలో రెడ్ క్రాస్ వారి ఆధ్వర్యంలో రక్తదాన శిబిరం ఏర్పాటు చేశారు. ఈ శిబిరంలో యువత పెద్ద ఎత్తున పాల్గొని రక్తదానం చేశారు. ఈ క్యాంపు నందు మొత్తం డెబ్బై యూనిట్ల రక్తం అందజేయడం జరిగిందని తెలిపారు. ఈ సందర్భంగా పెంచల పుల్లయ్య మాట్లాడుతూ ఉపాధ్యాయ దినోత్సవం రోజున రక్తదాన శిబిరం ఏర్పాటు చేయడం ఆనందంగా ఉందని, ఇలా చేయడం వల్ల ప్రజల్లో మంచి అవగాహన కలిగి అందరూ రక్తదానం చేసేందుకు ముందుకు వస్తారని అన్నారు. రక్తదానం చేయడం వలన క్యాన్సర్, గుండె జబ్బులు బారిన పడకుండా ఉంటారని అన్నారు.
ఈరోజు భారతరత్న డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణ గారి పుట్టినరోజు సందర్భంగా మేము ఉపాధ్యాయ దినోత్సవం పురస్కరించుకొని బీవీఎన్ఆర్ జెడ్పీ హై స్కూల్ కలువాయినందు రక్తదాన శిబిరం ఏర్పాటు చేయడం జరిగింది. ప్రతి సంవత్సరం కూడా ఈ ఉపాధ్యాయ దినోత్సవం రోజున మేము ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం అనేది జరుగుతుంది. ఈ ఈ కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఆపదలో ఉన్నటువంటి వారికి రక్తాన్ని అందుబాటు తీసుకొచ్చే సదుద్దేశంతో ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. మ్యాక్సిమం ఈరోజు ఒక డెబ్బై నుంచి ఎనభై యూనిట్ బ్లడ్ వస్తుంది చెప్పని ఆశిస్తున్నాము. అయితే ఈ కార్యక్రమానికి కలువాయి మండలం నుండి మా రెడ్ క్రాస్ సభ్యులు కానివ్వండి, తర్వాత నా మా దగ్గర చదువుకున్న స్టూడెంట్స్ వీళ్ళు ఉండటం వలన, అదేవిధంగా కలువాయి మండల యువత, ఈ ముగ్గురు యొక్క సహాయ సహకారాలతో శివసాయి డిగ్రీ కాలేజ్ అంటే మీరు చదువుతున్న అక్కడ కాలేజ్ కాబట్టి ప్రతి సంవత్సరం కూడా కలువాయి మండలంలో రెండు క్యాంపులు, చేజర్ల మండలంలో రెండు క్యాంపులు జరుపుతూ ఎవరికైతే నీడి ఉందో ఆ నీడి ఉన్న ప్రజలకి ఖచ్చితంగా మా వంతు సహాయంగా రక్తాన్ని అందుబాటు చేయడం అనేది జరుగుతుంది. ఈ కార్యక్రమానికి సహకరించిన అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాము.